హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర వినాయకుడి వారిని ఎలా డెకరేషన్ చేశారో చూడండి. మేమున్న వీధిలో వినాయకుడి వారిని ఈ విధంగా డెకరేషన్ చేశారు. చాలా బాగా లైటింగ్ సెట్స్ అన్నీ పెట్టారు ఫ్రెండ్స్. చూద్దామా ఎలా పెట్టారో. ఇదిగో మా గణపతి, మా వీధిలో పెట్టిన గణపతి. ఇవి చిన్న చిన్న గణపతులు ఇంటి దగ్గర నుంచి పిల్లలు తెచ్చినవి. ఎదురుకుంటా ఆంజనేయస్వామి ఉంటారు చూసారా, పద్మావతి. అలాగే ఏడుకొండల వారిది లైటింగ్ సెట్, రాముల వారిది కూడా పెట్టారు. చాలా బాగా తొమ్మిది రోజులు పూజలు అందుకున్నారు మా గణపయ్య. అలాగే చుట్టుపక్కల లైటింగ్ కూడా చాలా బాగా డెకరేషన్ చేశారు చూడండి. చాలా ఆ నైన్ డేస్ కూడా కన్నుల పండగగా జరిగింది. రోజుకు ఒక రకంగా పూజలు చేశారు. మా ఇంట్లో గణపయ్యలను కూడా నిమగ్నానికి సిద్ధం చేసేసాం. ఇది మా పిల్లలు ఇద్దరు చేసినవి చూసారా. ఇది నేను చేశాను, మా పిల్లలు ఇద్దరు కూడా చేశారు. వాళ్ళు కూడా నిమగ్నానికి వెళ్తే మా అమ్మాయి ఫేస్ చూసారా, మా అబ్బాయి డ్యాన్స్ విరగదీసేస్తున్నాడు.
మా ఊర్లో గణేషుణ్ణి చూసారా, ఇలాగా టాటర్ ఎక్కించి సిద్ధం చేశారు నిమగ్నానికి. మా పాప హాయ్ చెప్తుంది, తన టాటర్ ఎక్కేసింది. వాళ్ళ అన్నయ్య ఏమో హడావిడిగా డ్యాన్స్ వేస్తున్నాడు. మేమున్న విలేజ్లో చాలా బాగా ఇలాగే జరుపుకుంటారు ఫ్రెండ్స్. విలేజ్లో చాలా బాగా సరదా అనిపించింది. ఫస్ట్ టైం మేము ఇక్కడ ఉన్నప్పుడు ఇలా చూస్తున్నాము. చాలా బాగా చాలా హ్యాపీ అనిపించింది. పెద్ద నుంచి చిన్నదాకా కూడా అందరూ కూడా ఇందులో పార్టిసిపేషన్ చేసి చూసారా, డీజే బాక్సులు పెట్టారు. అందరూ కూడా బాయ్స్ డ్యాన్స్లు వేస్తూ నిజంగా వినాయకుడి వారిని వెళ్ళవయ్యా తిరిగి రావయ్యా గణేష అని చెప్తే నిజంగా చాలా బాగా వినాయకుడి వారిని అందరూ నిమగ్నానికి తీసుకువెళ్తున్నారు ఫ్రెండ్స్. చూసారా, చాలా బాగా రోజంతా చాలా ఎంజాయ్ చేసాం మేమందరం కూడా. ఇంటింటికి వినాయకుడి వారిని తీసుకొస్తుంటే కొబ్బరికాయలు కొడుతూ బాగా కూడా ఎంజాయ్ చేసాం. మీరు ఎలా చేసారో కామెంట్ చేయండి. Bye friends.